వంకాయ ఫ్రై చేస్తున్నాను. వంకాయ ఫ్రై కావాల్సిన పదార్థాలు: ముందుగా వంకాయలు క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకొని తరిగి పెట్టుకోవాలి. కట్ చేసి ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న ఎర్రగడ్డలు మూడు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది వంకాయ ఫ్రైకి, ఎందుకంటే వంకాయలు మగ్గల్ల కదా బాగా, అందుకు. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎర్రగడ్డలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఎర్రబడితే చాలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకొని నూనె అంతా తగిలేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు కావలసినంత పసుపు వేసుకొని ఇవంతా బాగా కలబెట్టుకోవాలి. కచ్చాపచ్చగా తెల్లగడ్డ దంచి పెట్టుకోవాలి. ఇవి నూనెలో బాగా మగ్గాలి, ఎర్రగా అయ్యే వరకు మగ్గాలి. ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గుతాయి మూత పెట్టుకుంటే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చా దంచుకున్న తెల్లగడ్డ వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. తెల్లగడ్డ వేస్తానే వంకాయ ఫ్రై గుమగుమలాడుతూ స్మెల్ వస్తుంది, బాగా మంచి వాసన. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి వేసుకోవాలి. ఎంత కారం కావాలో అంత, మరీ ఎక్కువ వేసుకోకండి, ఫ్రై కదా, తక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ వేసిన తర్వాత ఇలానే ఎర్రగా వేయించుకోవాలి తాలింపు. కొద్దిగా ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలబెట్టుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. అంతే, వంకాయ ఫ్రై రెడీ అయింది. రైస్ అవుతుంది, రైస్ అయితేనే వేసుకొని తినడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ.